రేషన్ దుకాణాల్లో డీలర్లు అవకతవకలకు పాల్పడితే చర్యలు తప్పవని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ హెచ్చరించారు. M D U వాహనాలు తొలగించినప్పటికీ వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే వెళ్లి రేషన్ అందిస్తామని తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలోని చౌక ధరల డిపోలను ఆయన పరిశీలించారు. బియ్యం కాటా, యంత్రాలు, వేలిముద్రల మిషన్లను తనిఖీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లు, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన నాదెండ్ల సాంకేతిక సమస్యలు ఎదురైతే లబ్ధిదారులకు ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సరుకులు పంపిణీ చేయాలని స్పష్టం చేశారు. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు ఆదివారాల్లో సైతం సరుకులు ఇవ్వాలని ఆదేశించారు.
ప్రతి ఫేర్ ప్రైస్ షాప్ కి ఒక యాప్ ఇచ్చాం. సరుకులు కూడా మేము గతంలో కన్నా పది శాతం ఎక్కువగా ముందుగానే అందించి, ఎవరు ఏ ప్రాంతంలో నివసిస్తున్నా కూడా వాళ్ళు స్థానికంగా ఉన్న ఫేర్ ప్రైస్ షాప్ కి, వారికి అందుబాటులో ఉన్న ఫేర్ ప్రైస్ షాప్ కి వచ్చి తీసుకోవచ్చు. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు షాపులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండింటి వరకు, మళ్ళీ మధ్యాహ్నం నాలుగింటి నుంచి ఎనిమిదింటి వరకు ఎప్పుడైనా సరే తెరిచే ఉంటాయి. సేవా కార్యక్రమాల్లో భాగంగా వీళ్ళు కూడా నిలబడి ఇంటింటికి కూడా ఎవరైతే వృద్ధులు అరవై ఐదు సంవత్సరాలు నిండారో, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వచ్చి ఈ రేషన్ సరఫరా చేసేటట్టు షాపులపైనే బాధ్యత పెట్టాం. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా షాపు దగ్గరే మీకు ఫోన్ నంబర్లతో సహా ఉంటాయి. తహసీల్దార్ గారి నంబర్ ఉంటుంది, మా డిస్ట్రిక్ట్ సప్లయర్ ఆఫీసర్ నంబర్ ఉంటుంది, సిఎస్డిటి నంబర్ ఉంటుంది, షాప్ యాజమాన్య నంబర్ ఉంటుంది, వాళ్ళ ఫోటో కూడా ఉంటుంది. కాబట్టి ఎటువంటి సమస్య వచ్చినా కూడా మీరు ఇమీడియట్ గా ఫోన్ చేయొచ్చు, మేము స్పందిస్తాం. ఎవరైనా ఎటువంటి అవకతవకలకు లోనైనా, తూకంలో ఎక్కడైనా పొరపాటు చేసినా ఖచ్చితంగా వాళ్ళపైన ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం.